హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం అసలు సింధూరమే యూజ్ చేయని ఒక హనుమాన్ టెంపుల్కి వెళ్ళబోతున్నాం. సో బస్ ఎక్కినాం, బస్లో ఎవ్వరు లేరు. బస్ మూవ్ కావడానికి ఒక కొంచెం టైం పట్టొచ్చు. చూడండి, ఎవ్వరు లేరు. సో మనం అత్తపూర్కి వచ్చేసినాం. చూడండి, ఇది మెహదీపట్నం రూట్. ఇది పిల్లర్ నెంబర్ 161 అన్నమాట. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి, ఇటు సైడ్. మొత్తానికైతే వచ్చేసినాం అనంత పద్మనాభ స్వామి దేవాలయం, స్వయంభూ అంట. చూడండి, చాలా పురాతనమైన దేవాలయం అన్నమాట ఇది. చూడండి, ఈ గోడలు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇటు సైడ్ చూసుకుంటే మొత్తం ఆవులు ఉన్నాయి, మొత్తం ఆవులే. చూడండి, అక్కడ ఒక నెమలి ఉంది, మీకు కనిపిస్తుందో లేదో చూడండి. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. అదిగో వెళ్తుంది చూడండి. రథం చూడండి ఎంత పురాతనమైన దానిలాగా ఉందో. అండ్ ఈ గోడలు కానీ ఆ బోర్డు ఇదంతా చాలా పాత వాటిలాగా ఉన్నాయి. చూడండి, ఆ బోర్డు చూడండి. ఇది రాజేంద్ర నగర్ ఏరియా, లేదంటే రాంబాగ్ అనొచ్చు, లేదంటే అనంతగిరి అనొచ్చు. మొత్తానికైతే అత్తాపూర్లో ఉంటుంది ఇది. మనం లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి కాలా హనుమాన్ని దర్శనం చేసుకుందాం. జై శ్రీరామ్. ఎవ్వరు లేరు, ప్రశాంతంగా ఉంది. లోపలికి వెళ్దాం. ఎవ్వరు లేరు అనుకునే లోపే ఎవరో వచ్చారు చూడండి. చూడండి అసలు ఎంత యాన్షియంట్ ఇవి, చాలా పురాతనమైనవి. పైన చూడండి, అసలు ఆ నిర్మాణ శైలి వేరేలా ఉంది. ఈ టెంపుల్కి 1100 సంవత్సరాల చరిత్ర ఉందంట. చాళుక్యుల కాలం నాటిదంట ఈ టెంపుల్.
చూడండి kala hanuman. ముందుగా మనం ప్రదక్షిణ చేద్దాం, చేసి చూద్దాం. ఈ పిల్లర్స్ చూడండి ఎంత పురాతనమైనవో. రెండు రెండు పిల్లర్స్ మధ్యలో ఒక్కొక్క ఫోటో ఉంది, దేవుళ్ళ ఫోటో చూడండి. కానీ చాలా పీస్ఫుల్గా అవుతుంది ఎవ్వరూ లేనందుకు. ఇందాక ఒకరు వచ్చారు, వెళ్ళిపోయారు. సరస్వతి చూడండి, తెలంగాణలోని ఏకైక kala hanuman, దక్షిణాభిముఖంగా ఉన్న హనుమాన్ అన్నమాట. ఇట్లా చాలా రేర్గా ఉంటాయి హనుమాన్ విగ్రహాలు దక్షిణాభిముఖంగా. అంటే మిగతా ప్లేసెస్లో బాడీ ఒక సైడు, ఫేస్ ఒక సైడ్ ఉంటుంది అన్నమాట. కానీ ఇట్లా కొన్ని కొన్ని ప్లేసెస్లో బాడీ ఫేస్ ఒకే సైడ్ ఉంటుంది దక్షిణాభిముఖంగా. ఇట్లా ఉండడం చాలా అరుదన్నమాట. అండ్ ఇట్లా ఎందుకున్నాడో తర్వాత చెప్తా మీకు. దానికంటే ముందు ఈ ఆంజనేయ స్వామికి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఇక్కడ ఈ ఆంజనేయ స్వామికి సింధూరం అస్సలు పూయనే పూయరన్నమాట. ఓన్లీ సంపెంగ నూనె పూస్తారు. అట్లా పూయడం వల్ల ఈ బ్లాక్ కలర్లో ఉన్నాడు అనమాట. అసలు సింధూరమే పూయని హనుమంతుని ఎక్కడైనా చూసారా మీరు? మన తెలంగాణలో ఇదే ఏకైక టెంపుల్ అన్నమాట. మీరు బాడీ మొత్తం అబ్జర్వ్ చేయొచ్చు, అసలు టాప్ టు బాటమ్ ఎక్కడ కూడా సింధూరం పూయలేదు. చూడండి, 8 ఫీట్స్ ఉంటుంది ఈ విగ్రహం, కానీ ఎక్కడ కూడా సింధూరం పోయలేదు. శని బాధలు లేదా దోషాలు ఉన్న వాళ్ళు ఈ టెంపుల్కి వస్తారన్నమాట. మీకు ఇందాక చెప్పిన కదా ఇట్లా దక్షిణాభిముఖంగా ఎందుకున్నాడు అని, ఎందుకంటే ఇటు సైడు స్వయంభూగా వెలిసిన అనంత పద్మనాభ స్వామి ఉన్నాడు కాబట్టి. అదిగో చూడండి, ఇందాక మనకు కనిపించిన నెమలి పైకెక్కింది. దీన్నే అనంతగిరి అంటారన్నమాట ఈ ఏరియాలో. అండ్ ఈ అనంత పద్మనాభ స్వామికి దాసుడుగా అక్కడ ఉన్నాడు కాబట్టి ఆ ఆంజనేయ స్వామిని దాసాంజనేయ స్వామి అంటారు ఇక్కడ. మీరు ఇందాక చూసారుగా ఆ విగ్రహం పద్మనాభ స్వామికి నమస్కారం చేస్తున్నట్లు ఉంటుంది ఇటు సైడ్ ఫేస్ చేసి. లోపలికి వెళ్దాం మనం. అండ్ ఇక్కడ ఎవ్వరు లేరు, ఇందాక వెళ్ళిపోయారు. అంటే చాలా తక్కువ మంది వస్తారు అన్నమాట ఇక్కడికి. ఈ చుట్టుపక్కల వాళ్ళు మాత్రమే వస్తారు, దూరం నుంచి ఎవరు రారు. మనమే వచ్చినాం ఇప్పుడు. అండ్ ఈ ప్లేస్ ప్రత్యేకత ఏంటంటే ముందుగా ఎవరు వచ్చినా కాల హనుమాన్ని దర్శనం చేసుకుని తర్వాత పద్మనాభ స్వామిని దర్శించుకుంటారు. కానీ మనం ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఆంజనేయ స్వామిని దర్శించుకుంటాం. ఇక్కడ మనకు రెండు కలిసి వచ్చినాయి అన్నమాట. చూడండి అసలు గుహ ఎలా ఉందో. మనం ఇందాక చూసినాం కదా అనంతగిరి అని చెప్పినాం కదా, అదే గుట్ట అన్నమాట ఇది. ఆ గుట్ట లోపల గుహ లోపల ఉన్నదన్నమాట. మనకి ఎక్కడైనా పద్మనాభ స్వామి ఇట్లా పడుకున్నట్టు ఉంటాడు కదా, ఇక్కడ చూడండి ఈ గుహ చూడండి ఎలా ఉందో అసలు. కానీ ఎవ్వరు లేరు కదా, కొంచెం ఇట్లా పీస్ఫుల్గా ఉందన్నమాట.
ఈ ఆర్కిటెక్చర్ చూడండి అప్పుడు. అండ్ ఇంకో విషయం ఏంటంటే కుతుబ్ షాహీల కాలంలో అక్కన్న మాదన్నలు ఉన్నారు కదా, అదే రామదాసు వాళ్ళ మామయ్యలు. సో వాళ్ళు కూడా ఈ టెంపుల్ని డెవలప్ చేసిరంట. కానీ చూడండి అసలు హైదరాబాద్లో ఇలాంటి ఒక ప్లేస్ ఉందంటే అసలు నమ్మబుద్ధి అవుతలే కదా. ఇంత పురాతనమైన, ఇప్పటికి కూడా చాలా ఓల్డ్ దానిలాగా ఉంది చూడండి ఒకసారి. అసలు ఏం డెవలప్మెంట్ లేదు, శిథిలం అయిపోవడానికి దగ్గరకు వచ్చినట్లుంది చూడండి. చూడడానికి మన స్టేట్లో ఈ టెంపుల్కి ఒక ప్రత్యేకత ఉంది కదా. సో ఇలాంటి ప్రత్యేకమైన ప్లేసెస్ని చూసుకోవాలి, కన్జర్వ్ చేయాలి, లేదంటే పునర్నిర్మాణం ఇలాంటివి చేయాలన్నమాట. కానీ అలాంటివి ఏం చేసేటట్లేరు ఇక్కడ. అండ్ మనం ఈ పుష్కరిణి లేదా ఈ కోనేరు గురించి తెలుసుకోవాలంటే పూర్వం జనమేజయ మహారాజు ఇక్కడ సర్పయాగం చేసిండట. చేసిన తర్వాత ఆ యాగం చేసిన ప్లేస్లో వాటర్ స్టోర్ అవ్వడం స్టార్ట్ అయిందంట. అట్లా స్టోర్ అవుతూ అవుతూ మెల్లిగా ఈ కోనేరు లాగా ఫామ్ అయిందంట. ఈ పిల్లేంది ఇందాక నుంచి నా వెనకన పడ్డది చూడండి అసలు. చూడండి అసలు మొత్తం శిథిలం అయిపోయే స్టేజ్లో ఉన్నాయి చూడండి. దీన్ని ఏం కన్జర్వ్ చేయట్లేదు, డెవలప్ చేయట్లేదు. ఆ కాలంలో ఎట్లా కట్టిరో అట్లనే ఉన్నాయి చూడండి ఒకసారి. వాటర్ కూడా అక్కడ మోటార్ పెట్టారు కానీ దేనికి వాడుతురో నాకు తెలిసి గుడిని క్లీన్ చేయడానికి వాడతారు అంతే. ఆ మెట్ల నుంచి కిందికి దిగుదామంటే ఆ పూజారి వద్దన్నాడు ఇందాక, అందుకే బయట నుంచి చూపెడుతున్నా. ఇక్కడ శివాలయం కూడా ఉంది, శివాలయం లోపలికి వెళ్దాం. లోపలికంటే లోపలికి వెళ్ళలేము ఎందుకంటే డోర్ వేసారు. కాకపోతే ఇట్లా బయట నుంచి చూపెడతా చూడండి. వీటితో పాటు ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం, లక్ష్మీ ఆలయం కూడా ఉందన్నమాట. కానీ లోపల వీడియో తీయనివ్వలేదు. ఇప్పుడు మీరు చూసేదేమో kala hanuman ఆలయం, ఇందాక మీరు చూసారు కదా. అండ్ ఇటు సైడ్ చూసుకున్నట్లయితే అనంత పద్మనాభ స్వామి ఆలయం అన్నమాట. రెండు ఎదురెదురుగా ఉంటాయి. ఈ పద్మనాభ స్వామికి నమస్కారం చేస్తున్నట్లు ఆంజనేయ స్వామి ఫేసింగ్ ఉంటుంది అన్నమాట. ఇటు సైడ్ తిరిగి ఉంటాడు ఆంజనేయ స్వామి, మీరు ఇందాక చూసారు కదా. ఇదేమో పద్మనాభ స్వామి టెంపుల్. ఇటు సైడ్ చూసుకున్నట్లయితే ఇది గుట్ట, ఒక గిరి అంటారు కదా, అనంతగిరి అని. కానీ ఇలాంటి టెంపుల్స్ని కాపాడుకోవాలి. చూడండి అసలు మొత్తం శిథిలావస్థకు వచ్చింది చూడండి టెంపుల్. చాలా పురాతనమైనది, అంటే చాలా ప్రత్యేకత కూడా ఉంది కదా. అట్లా ప్రత్యేకత ఉన్నప్పుడు కాపాడుకోవాలి, ఎందుకంటే ఇవి మన హెరిటేజ్ సైట్స్ కదా, వారసత్వ సంపద. చాలా ఏళ్ల క్రితం కన్స్ట్రక్ట్ చేశారు, అప్పటి నుంచి ఇంకా ఉన్నాయి. ఇంకా ఉండాలి అంటే కాపాడాలి. ఇలాంటి ప్లేసెస్ని కన్జర్వ్ చేస్తేనే కదా మన హెరిటేజ్ అండ్ కల్చర్కి కొంచెం స్కోప్ ఉండేది.
మన ఫ్యూచర్ జనరేషన్కి తెలుస్తుంది అన్నమాట. మన ఛానల్ మోటో కూడా అదే కదా, ఇలాంటి ప్లేసెస్ గురించి అందరికీ చెప్పాలనే ఉద్దేశంతోనే మనం ఛానల్ స్టార్ట్ చేసింది. కాబట్టి ఇలాంటి ప్లేసెస్ గురించి అందరికీ తెలియాలంటే మీరు షేర్ చేయాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కానీ మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ప్లేసెస్ ఇంకా చాలా ఉన్నాయి, అండర్ రేటెడ్ అన్నమాట. ఇట్లా ప్రత్యేకత ఉండి కూడా మనకు ఎవరికి తెలియదు. అలాంటి ప్లేసెస్ని వెతికి మరి వాటి చరిత్ర కానీ ఇప్పుడు ఎట్లా ఉన్నాయి ఇవన్నీ మీకు చూపిస్తాను అన్నమాట. సో నాకు మోటివేషన్ ఉండాలంటే మీరు సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి. అదే మీ నుంచి నేను కోరేది. And thanks for watching.